ఏంటో ఎన్నిసార్లు లెక్క పెట్టినా కూడా అంతే. రమేష్,
ఏంటి శాలరీ వచ్చిందా? అన్నిసార్లు లెక్క పెడుతున్నావు?
అంటే ఎన్నిసార్లు లెక్క పెట్టినా అంతే కనిపిస్తుంది. డబుల్ అవుతుందేమో ఎక్స్పెక్ట్ చేస్తున్నా కానీ బట్ సేమ్ 10,000 కనిపిస్తుంది.
10,000 కనిపిస్తున్నాయా? ఇప్పుడు ఈ 10,000ని డబుల్ చేసే ఆఫర్ అయితే నేను ఒకటి చెప్తాను, కావాలా?
డబులా? ఎలాగా?
అవునండి, ఈ ప్లేస్ లో ఒక్క చీర కొనే ప్రైస్ తో రెండు చీరలు అయితే తీసుకోవచ్చు. ఎలాగో చెప్తాను, రీల్ ఎండ్ వరకు అయితే చూసేయండి. ఈ స్టోర్ లో మీకు ఈ శ్రావణ మాస ఆఫర్ కింద ఏది తీసుకున్నా సగం ధరకే ఇచ్చేస్తున్నారు. అది కూడా ఈ జూలై 28, 29, 30 అండ్ 31 ఈ 4 రోజులు మాత్రమే ఈ ఆఫర్ అయితే అవైలబుల్ గా ఉంటుంది. అండ్ దీంట్లో మీకు అన్ని రకాల పట్టు చీరలతో పాటు designer work sarees, fancy sarees, lehenga, churidars, dress materials, men's wear, suitings and shirtings and kids wear ఇలా అన్నిటిపైన ఈ ఆఫర్ అయితే అవైలబుల్ గా ఉంటుంది. అండ్ అది కూడా వీళ్ళు కంప్లీట్ గా న్యూ కలెక్షన్ మీద మాత్రమే ఈ ఆఫర్ అయితే ఇస్తున్నారు. అది కూడా ఎటువంటి షరతులు లేకుండా జెన్యూన్ ప్రైస్ తో మాత్రమే ఇస్తున్నారు. సో ఈ 4 డేస్ మాత్రమే అవైలబుల్ గా ఉండే ఈ ఆఫర్ ని మీరు గ్రాప్ చేసుకోవాలంటే ఇప్పుడే మన Vijayawada బీసెంట్ రోడ్ లో ఉన్న చిల్లపల్లి నాగేశ్వర సన్స్ దగ్గరికి అయితే వెళ్లాల్సిందే. అండ్ వీళ్ళ పూర్తి డీటెయిల్స్ అయితే కింద డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తున్నాను, వెళ్ళి ఒకసారి చెక్ చేసేయండి.